నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2023 నవంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, 2024 మే రిజిస్ట్రేషన్ KIA కరెన్స్ ప్రెస్టేజ్ 7 పెట్రోల్ బండి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, four power windows, power steering వస్తుంది. కేవలం 10,000 మాత్రమే తిరిగింది. నెక్స్ట్ 10,000 దాకా మీరు షోరూమ్ పోవాల్సిన అవసరం లేదు. సారు 10,000 సర్వీస్ చేసి మన దగ్గర తీసుకొచ్చిన. ఒకసారి బండి దగ్గరికి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. బండికి లోన్ ఉంది, లోన్ తోటి మనకు సంబంధం లేదు, వాళ్ళు లోన్ క్లోజ్ చేసి ఇస్తారు. మాన్యువల్ ట్రాన్స్మిషన్, 7 సీటర్ పెట్రోల్ బండి, KIA కరెన్స్ ప్రెస్టేజ్ ఇది. ఇగో బండికి ఇక్కడ చిన్నగా ఈ ఫెండర్కు గీతలు పడ్డాయి సార్, ఇది బండిలో ఉన్న మైనస్. మాన్యువల్ ట్రాన్స్మిషన్, 2 ఎయిర్ బ్యాగ్ వస్తాయి, నార్మల్ ఏసీ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాలేదు. సెంట్రల్ ఏసీ వచ్చేసి పైన రూఫ్ మీద ఉంటుంది ఈ బండికి. ఇప్పటివరకు నేను ఈ బండి వీడియో కూడా వేయలేదు, ఇదే ఫస్ట్ వీడియో. KIA కరెన్స్ ప్రెస్టేజ్ అంట పేరు, 7 ప్రెస్టేజ్ 7 బండి పేరు. కేవలం 10,000 మాత్రమే తిరిగింది sir. 4 power windows, power steering, ABS brake వస్తుంది. నెక్స్ట్ 10,000 దాకా మళ్ళీ సర్వీస్ చేయాల్సిన అవసరం లేదు. 10,231 కిలోమీటర్ తిరిగింది. బండికి steering controllers, voice commanding, normal AC, showroom నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్. బండికి సీట్ కవర్లు కూడా కస్టమర్ వేయించాలి, షోరూమ్ నుంచి ఎట్లయితే వచ్చిందో అట్లనే ఉంది. 7 సీటర్ పెట్రోల్ బండి, KIA కరెన్స్ ప్రెస్టేజ్ బండి పేరు. తెలంగాణ లోకల్ది సార్, టీజీ రిజిస్ట్రేషన్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు, లోన్ ఉన్నా మనకు సంబంధం లేదు, వాళ్ళు లోన్ క్లోజ్ చేసి ఇస్తారు, మనం మళ్ళీ లోన్ కోవచ్చు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.